గ్రేటర్ వరంగల్ నగరంలోని రంగశాయిపేటలో గణపతి నవరాత్రుల సందర్భంగా గాంధీ విగ్రహం సమీపంలో ఏర్పాటుచేసిన వినాయక మండపం వద్ద పూజారి ఆధ్వర్యంలో మహిళలచే కుంకుమార్చన చేయించారు. ఈ పూజా కార్యక్రమంలో మహిళలతో పాటు గణపతి మండప నిర్వాహకులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
గౌరీ గణేశాభ్యాం నమః. అయం ముహూర్తస్తు ముహూర్తోస్తు సర్వం శుభమస్తు. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే నారాయణాభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. వాణీహిరణ్యగర్భాభ్యాం నమః. మూత పెట్టండి దాని మీద. శచీపురంధరాభ్యాం నమః. అరుంధతి గురువులకు నమస్కారం చేసుకోండి. మీ యొక్క పతి దేవతలకు నమస్కారం చేసుకోండి, అంటే మీ భర్తలకు నమస్కారం చేసుకోండి. సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః. ఓం పృథివ్యః. అందరూ ఒకసారి ఇట్లా ఆశీర్వచనం చేయండి వాళ్ళను. వాళ్ళు నమస్కారం చేసిండు అట్లా. సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః. ఓం పృథివ్యాః. అక్షింతలు వాసన చేసి వెనుకకు వేసుకోండి. ప్రాణాయామం కరిష్యే. ఓం భూ ప్రాణాయామం చేయండి. ఓం భూ ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువ సువరోం. అందరూ కూడా మమ అనుకోండి, చేయి తీసేయండి. మమ అనుకోండి అందరూ. యజమానస్య వార్తా దుర్దక్షయ ద్వారా పరమేశ్వర పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే అత్ర పృథివ్యాం జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోదక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్యదేశే కృష్ణావేణ్యాం గోదావర్యోర్ మధ్యదేశే మహాలక్ష్మీ నివాసస్థలే మూషిక సహిత సిద్ధి బుద్ధివర సిద్ధి వినాయక స్వామి దేవత ఆద్యాది మహాలక్ష్మి మహాకాళి కుంకుమార్చన మండప సన్నిధో బ్రహ్మణాజ్య ప్రహరార్థే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠ సంవత్సరాణాం మధ్యే క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపదమాసే శుక్లపక్షే అద్య దశమ్యాం శోతితో మాత్రः పాత్రస్తు అద్య వాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేష విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీవరః గోత్రోద్భవస్య. ఎవరి వాళ్ళ యొక్క గోత్రము పేరు వచ్చినప్పుడు వాళ్ళు నమస్కారం చేసుకోండి. యజమాని యజమానస్య వసునుడి గోత్రోద్భవస్య పోతు శ్రీరతనాథస్య యజమాని యజమానస్య వసునుడు ఇది అంటే.